క్రైస్తలార్ దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా నలభై ఒకటో అధ్యాయం పదో వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. నీ యొక్క కుటుంబాన్ని, నీ పిల్లల్ని ఆయన ఏర్పరచుకున్నాడు. ఉపేక్షింపక ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు నీతో చెప్పి ఉన్నాడు, నీకు తోడై ఉండబోతున్నాడు. దేవుడు నీకు తోడై ఉండబోతున్నాడు. భయపడకుము, నేను నీ దేవుడునై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు నీకు దేవుడై ఉన్నాడు. ఆయన నీకు దేవుడు మాత్రమే, నీ పిల్లలకి దేవుడై ఉన్నాడు, నీ కుటుంబానికి దేవుడై ఉన్నాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం అనేది లేదు. ఆయన సెలవిస్తున్నాడు, ఆయన నీకు తోడై ఉండి, ఆయన భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఆయన నిన్ను బలపరిచేది ఎవరంటే నీ సొంత కుటుంబం వారు కాదు, లేదా నీ రక్త సమ్ములు కా రక్త సంబంధులు కాదు, నీ స్నేహితులు కాదు, ఎవరు కాదు. కానీ నిన్ను బలపరిచేది ఎవరు అంటే దేవుడు మాత్రమే. ఆయన చెప్తున్నాడు, ఆయన సెలవిస్తున్నాడు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. ఆయన నీ పిల్లల్ని బలపరచబోతున్నాడు, నీ కుటుంబాన్ని బలపరచబోతున్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నీకు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన నిన్ను దిగులు పడవద్దని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే నిన్ను బలపరచువాడు యేసయ్య మాత్రమే. నీతి నేను నీకు సహాయం చేయవాడను నేనే. ఇంతవరకు నీ జీవితంలో ఎవరు సహాయం చేసినా చేయకపోయినా, మాట ఇచ్చి తప్పుకొని పోయినా కూడా దేవుడు సెలవిస్తున్నాడు, నీకు సహాయం చేసేది ఎవరు అంటే దేవుడు మాత్రమే. యేసయ్య మాత్రమే నీకు సహాయం చేయబోతున్నాడు. నేను నీకు సహాయం చేసేదనని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో సహాయం లేక నీవు ఉన్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఇక నుంచి దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి దేవుడు సహాయం చేయబోతున్నాడు. దేని విషయంలో అయితే నువ్వు దేవుణ్ణి అడిగి ఉన్నావో దాని విషయంలో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నీతి అను దక్షిణ హస్తంతో ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు. ఆయన చేతితో, ఆయన యొక్క దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకోబోతున్నాడు దేవుడు. నిన్ను, నీ పిల్లల్ని దేవుడు ఆదుకోబోతున్నాడు. ఏ ఆదరణ లేని నీ జీవితంలో, ఏ ఆదరణ లేని నీ పిల్లల జీవితంలో ఏ ఆదరణ లేని నీ కుటుంబ జీవితంలో దేవుడు సెలవిస్తున్నాడు, ఇది మొదలుకొని ఆయన మిమ్మల్ని ఆదుకోబోతున్నాడు. ఆయన యొక్క చేతితో, దక్షిణ హస్తంతో దేవుడు మిమ్మల్ని ఆదుకోబోతున్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన మీకు తోడై ఉన్నాడు. భయపడవద్దు, ఎందుకంటే ఆయన దేవుడు నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి దేవుడై ఉన్నాడు. నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. నీతి అను దక్షిణహస్తంతో నిన్ను ఆదుకోబోతున్నాడు. వీటన్నిటికంటే ముందుగా ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, నీ పిల్లల్ని ఏర్పరచుకున్నాడు, నీ కుటుంబాన్ని ఆయన ఏర్పరచుకున్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనల్ని దేవుడు పిలిచి ప్రత్యేకించి ఆయన కొరకు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన పిలిచి మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.